Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా sheegraskalanam సమస్యకు ఒక చక్కటి చిట్కా చెప్పమని చాలా మంది కూడా అడుగుతున్నారు. ఈ sheegraskalanam సమస్య అంటే ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే కనుక వీర్యం అనేది పతనం అయిపోతూ ఉంటే రతిలో పాల్గొన్నప్పుడు దాన్ని sheegraskalanam సమస్యగా మనం గుర్తించుకోవాలి. ఈ sheegraskalanam సమస్యను తగ్గించడానికి ఇంత ముందు కూడా నేను కొన్ని వందల వీడియోస్ కూడా తీయడం జరిగింది. చాలా వీడియోస్లో కూడా మేము ఉపయోగకరమైనటువంటి మీకు అందరికీ అందుబాటులో ఉండే చాలా రకాల చిట్కాలను కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు కూడా మరొక అద్భుతమైన సులువైన చిట్కాను చెప్పడబోతున్నాను. చాలా పర్ఫెక్ట్ గా పనిచేస్తుంది, కానీ ఖచ్చితంగా మీరు 45 రోజుల పాటు వాడుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? సో దాన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి అవసరం, కొంచెం కష్టపడి దీన్ని తయారు చేసుకున్నట్లయితే ఇది మీకు చాలా పర్మనెంట్ సొల్యూషన్ ఇస్తుందని చెప్పుకోవచ్చు. ఓకే, సో దీనికి కావాల్సిందల్లా ఏంటి? నాగకేసరాలు. ఎక్కడ దొరుకుతాయని అడుగుతారు ముందే. నాగకేసరాలు చౌదాపొడి దుకాణంలో లభిస్తాయి ఈజీగానే. తర్వాత ఆవు నెయ్యి, ఆవు నెయ్యి మనకు మార్కెట్లో కూడా లభిస్తుంది. అన్ని తులం తులం తీసుకోండి. నాగకేసరాలు, ఆవు నెయ్యి. నల్ల ఉమ్మెత్త వేరు. నల్ల ఉమ్మెత్త అనేది దాదాపుగా బయట చాలా ప్రాంతాల్లో లభిస్తుంటుంది. దాని పువ్వు నీలి కలర్లో ఉంటుంది. నల్ల ఉమ్మెత్త కాడ నల్లగా ఉంటుంది. దాని యొక్క వేరును తీసుకోండి. అదేవిధంగా దీంతో పాటు పచ్చకర్పూరం. పచ్చకర్పూరం అనేది కేవలము 1 గ్రాము మాత్రమే తీసుకోవాలి. ఇది కూడా మీకు దాదాపుగా చౌదాపూడి దుకాణంలో ఈ పచ్చకర్పూరం కూడా లభిస్తూ ఉంటుంది. దీంతో పాటు వస, వస అనేది కూడా వస చూర్ణం అంటారు కదా, వస చూర్ణం కూడా 1 గ్రాము తీసుకోండి. వీటన్నిటిని కలిపి మెత్తగా దంచి, నెయ్యి కలుపుతున్నాం కాబట్టి లేహ్యం లాగా తయారవుతుంది ఇది. ఇలా మెత్తగా అంటే చాలా మెత్తగా దంచాలి, కరకరగా ఉండకూడదు. మెత్తగా అంటే మెత్తగా దంచాలి. ఓకేనా? మెత్తగా దంచిన తర్వాత దీన్ని అంగం మీద ఒక 5 నిమిషాల పాటు వేసి మసాజ్ చేసుకోవాలి. ఓన్లీ ఇలాగే మసాజ్ చేసుకోండి. మసాజ్ చేసుకొని కొంచెం తుడిచేసేయండి, అంతే. మసాజ్ చేసిన తర్వాత తుడిచేసేయండి. తుడిచిన తర్వాత కనుక మీరు రతిలో పాల్గొన్నట్లయితే ఇది త్వరగా వీర్యం పడిపోకుండా అంగం మీద ఉన్నటువంటి నరాలకు బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతూ పటుత్వాన్ని ఇస్తూ వీర్యం త్వరగా పతనం కాకుండా చేస్తుంది. అయితే ఒక్క రోజుల్నే పూర్తి రిజల్ట్ రాకపోయినప్పటికీ ఖచ్చితంగా 45 రోజులు కనుక మీరు ప్రతిసారి అంటే కలిసిన ప్రతిసారి వాడుకున్నా పర్వాలేదు. ఇలా కనుక వాడుకుంటున్నట్లయితే తప్పకుండా ఇది మంచి ఫలితాన్ని అందిస్తుంది. చాలా మంది కూడా ఈ చిట్కా చెప్పడమే కాకుండా మేము ఇచ్చేటువంటి మెడిసిన్స్ కాంబినేషన్స్లో వీటిని కూడా యాడ్ చేస్తాము. కాబట్టి మంచి ఫలితాన్ని అనేది చాలా మంది పొందడం జరిగింది. మీరు కూడా ఇలాంటి సమస్యతో స్టార్టింగ్ స్టేజ్లో బాధపడుతూ ఉన్నట్లయితే, త్వరగా వీర్యం పడిపోతుంది అని బాధపడుతున్నట్లయితే తప్పకుండా మీరు ఈ చిట్కాను ఫాలో అవ్వండి. మంచి అద్భుతమైనటువంటి ఫలితాలను కనీసం పావు గంట నుంచి హాఫ్ అన్ అవర్ పాటు ఉండవలసినటువంటి టైమింగ్ కూడా ఇది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనా? కాబట్టి ఈ చిట్కా చాలా అద్భుతమైన ఫలితాన్ని అందిస్తుంది. ఇలాంటి అద్భుతమైన చిట్కాలు ఇంత ముందు కూడా నేను ఎన్నో చెప్పాను. అయితే ఈ చిట్కా చాలా జాగ్రత్తగా వాడుకోవాల్సి ఉంటుంది. ముందర ఎరుపు భాగానికి దాదాపుగా తగలకుండా చూసుకోండి, ఓకేనా? తగిలినా ఏం కాదు, తుడుచుకోవచ్చు, బట్ తగలకుండా చూసుకోండి. ఆ ప్రాంతం చాలా సున్నితంగా ఉంటుంది కాబట్టి అలా ఉంటుంది. కాబట్టి అలా చేయడం వల్ల, అంతేకాకుండా కొన్ని సందర్భాలలో మీకు సంపెంగ నూనె కూడా దీనిలో యాడ్ చేసుకొని కూడా మసాజ్ చేసుకోవచ్చు. దానివల్ల కూడా మంచి ఫలితాలు అందిస్తారు. ఇలా చిన్న చిన్న చిట్కాల ద్వారానే మనం ఇలాంటి సమస్యల్ని చాలా త్వరగా క్యూర్ చేసుకోవచ్చు. కానీ కొన్ని సందర్భాలలో సమస్యలు అధికంగా ఉండవచ్చు. దీనికి కారణం ఏంటంటే లోపల మీకున్నటువంటి నరాల బలహీనత వల్ల కానివ్వండి, హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల కానివ్వండి, ఇలా చాలా రకాల సమస్యల వల్ల కూడా ఈ sheegraskalanam అయ్యే అవకాశం ఉంటుంది. ముందుగా మనము చిన్న చిన్న ప్రయత్నాలు చేసుకోవాలి sheegraskalanam తగ్గించుకోవడానికి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కూడా నా ఛానల్లో ఉంటాయి, మీరు చూడొచ్చు. మీకు అందుబాటులో ఉన్న ప్రతి దాన్ని మీరు వాడుకోవచ్చు. ప్రతిదీ కూడా కరెక్ట్గా ఉంటేనే మీకు చెప్తాను. ఒకవేళ సమస్య తీవ్రంగా ఉంటే కనుక తప్పకుండా మీరు డాక్టర్ని సంప్రదించి వాళ్ళ పర్యవేక్షణలో దీనికి సంబంధించినటువంటి బలానికి, నరాల బలానికి, హార్మోన్స్ డెవలప్మెంట్కి, ఇంబ్యాలెన్స్ కాకుండా వీటన్నిటికీ కూడా మీరు మెడిసిన్, ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్స్కి కూడా మెడిసిన్స్ అనేది ఖచ్చితంగా వాడుకోవాల్సి ఉంటుంది. అయితే ముందుగా మనం ప్రయత్నం చేసి అయినా ఫలితం ఉండడం లేదు అని అనుకున్న సందర్భాల్లో మాత్రమే డాక్టర్ని సంప్రదించాలి. ఒకవేళ మీకు సమస్య చాలా తీవ్రంగా ఉండి ఇప్పటికే చాలా రోజుల నుంచి బాధపడుతున్నట్లయితే ట్రీట్మెంట్ వెంటనే స్టార్ట్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దీని కొరకు మీరు కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కానీ, లేదా పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా కూడా మీ సమస్య తెలియజేసి మీకు కావాల్సినటువంటి మెడిసిన్ని, సలహాల్ని, సూచనల్ని, అదేవిధంగా ఫుడ్ డీటెయిల్స్ అన్నింటినీ కూడా తెలుసుకోవచ్చును. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM channel మీకు ఎలాగో అందిస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు కనుక ఇలాంటి సమస్యలతో బాధపడుతుంటే వెంటనే సొల్యూషన్ కొరకు మమ్మల్ని సంప్రదించండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.